Hello hi, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి చాలా స్పెషల్గా ఉండబోతుంది. ఎందుకంటే మేము రీసెంట్గా tirupati వెళ్ళాము. tirupati వెళ్ళడమే కాకుండా నేను ఈసారి అలిపిరి మెట్లు ఎక్కాను. నేను అలిపిరి మెట్లు లాస్ట్ ఎక్కింది టూ థౌజండ్ ట్వెల్వ్లో. ఎందుకంటే నా ఇంజనీరింగ్ ఫైనల్ ఇయర్లో టూ టైమ్స్ ఎక్కాను, అదే లాస్ట్ అలిపిరి వైపు. అండ్ టూ థౌజండ్ సిక్స్టీన్లో శ్రీవారి పాదాలు మా మ్యారేజ్ అయిన ఇయర్ వెళ్ళామన్నమాట. సో అంటే లిటరలీ టూ థౌజండ్ సిక్స్టీన్ తర్వాత నేను tirupati మెట్లు అనేది ఎక్కలేదు. స్వామివారికి దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టేసి మా జర్నీ స్టార్ట్ చేసాం. ఎక్కేద్దాం అనుకున్నాను కానీ లోపల మాత్రం చాలా టెన్షన్గా భయంగా ఉంది, అసలు కంప్లీట్ చేయగలుగుతానా చేయగలనా అని. బట్ టు my surprise నేను చాలా ఈజీగా within five to five and half అవర్స్లో నేను అలిపిరి మెట్లు ఎక్కేసాను. ఇంకా కొంచెం కాలేజ్ డేస్లో వెళ్ళినప్పుడే సిక్స్ టు సెవెన్ అవర్స్ అయిపోయేది, కానీ బట్ నాకే చాలా షాకింగ్గా అనిపించింది అనమాట. ఇది మొత్తం దేవుడే వెంకటేశ్వర స్వామియే నన్ను నడిపించాడని నేనైతే నమ్ముతాను. ఎందుకంటే వన్ కిలోమీటర్ నడవాలంటే నాకు చాలా కష్టంగా అనిపిస్తుంది. అలాంటిది three thousand five hundred and fifty steps ఏ నొప్పి లేకుండా ఎక్కేసానంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఈ జర్నీలో మా హస్బెండ్కి నేను చాలా చాలా thanks చెప్పాలి. నేను ఆగే ప్రతి చోట తను ఆగేవాళ్ళు, ఏమన్నా కావాలా, ఏమన్నా తింటావా, తాగుతావా అని అడుగుతూనే నన్ను ఆ steps అన్నీ ఎక్కిపించారనే చెప్పాలి. ఈ క్రెడిట్ మొత్తం మా హస్బెండ్కే ఇవ్వాలి. అంటే నేను ఎక్కువ ఆగేదాన్ని అనమాట, కూర్చునేదాన్ని కాదు కానీ ఆగేదాన్ని, ఆగి ఆగి ఎక్కేదాన్ని. అండ్ tirupati మెట్లు ఎక్కేటప్పుడు ఇంకొక సింపుల్ ట్రిక్ ఏమంటే, ఆ పక్కన పోల్స్లో స్వామివారి నామాలు ఉంటాయి కదా, గోవింద హరి గోవింద అని, ఆ నామాలు చదువుకుంటూ ఎక్కితే మనం చాలా ఈజీగా ఎక్కగలమని మా డాడీ చెప్పేవాళ్ళు. నేను ఎప్పుడు మెట్లు ఎక్కినా అదే ఫాలో అవుతాను. ఆ ట్రిక్ నాకు బాగా పనిచేసింది. అండ్ అలా ఎక్కుతా ఎక్కుతా థౌజండ్ మెట్ల వరకు నేను చాలా ఈజీగా ఎక్కేసాను. థౌజండ్ టు టూ థౌజండే నేను చాలా కొంచెం కష్టపడ్డాను.
టూ అవర్స్లో టూ థౌజండ్ steps రీచ్ అయిపోయామన్నమాట. అంటే మేము గాలిగోపురం టూ అవర్స్కి రీచ్ అయ్యాం. చాలా హ్యాపీ అనిపించింది. అండ్ గాలిగోపురం రీచ్ అయిపోతే ఆల్మోస్ట్ tirupati మెట్లు ఎక్కేసినట్టే నా ఫీలింగ్ అనమాట. చిన్నప్పటి నుంచి అంతే, గాలిగోపురం వరకు చాలా కష్టపడి వస్తాము. ఇంకా అక్కడి నుంచి ఆడుతా పాడుతా వెళ్ళేవాళ్ళం అనమాట. అండ్ చ చిన్నప్పటి నుంచి ఇప్పటికీ నేను ఒక twenty to twenty five times Tirupati మెట్లు ఎక్కుంటాను. బట్ ఈసారి ఎక్కినంత హ్యాపీగా నేను ఏసారి ఎక్కలేదు. అది స్వామివారి దయ అని నేను అనుకుంటున్నాను. అలా గాలిగోపురంలో ఎంటర్ అవ్వంగానే మనకి ఎదురెదురుగా టెంపుల్స్ ఉంటాయన్నమాట. టూ టెంపుల్స్ ఉంటాయి. అవి క్రాస్ అయిపోయిన తర్వాత మనకి తినేవి అవన్నీ వస్తాయి అన్నమాట. హోటల్స్ అన్నీ వస్తాయి. రైట్ సైడ్ మొత్తం హోటల్సే. ఇక్కడ టిఫిన్ చేసి కాసేపు రెస్ట్ తీసుకుని అప్పుడు మళ్ళీ మా జర్నీ కంటిన్యూ చేసాం.
అలసిపోయిన వాళ్ళ కోసమా? అలసిపోయిన వాళ్ళ కోసం కొబ్బరి బొండ
ఫ్రీగా వదిలేసాను.
తీసుకున్నాను.
లేదు.
ఇక్కడ మా ఆయన చాలా ఇంపార్టెంట్ పని చేస్తున్నారు. tirupatiలో ఇలా రాళ్ళతో ఇల్లు కడితే తొందరగా ఇల్లు కొంటామంటారు కదా, ఇది మా విషయంలో టూ టైమ్స్ ప్రూవ్ అయింది. సో థర్డ్ టైం ట్రై చేస్తున్నారు. ఇక్కడ మాకు ఒక స్పాటెడ్ డియర్ కనిపించింది. కొంచెం దూరంలో ఉంది, జూమ్ చేశాను. అలా కొంచెం దూరం నడుచుకొని వస్తే ఆంజనేయ స్వామి temple కనిపిస్తుంది. ఈ ఆంజనేయ స్వామి స్పెషాలిటీ ఏమంటే ఇక్కడ మనం మనసులో ఏదన్నా కోరిక కోరుకొని స్వామివారి దగ్గర గంట కడితే కోరిక నెరవేరుతుందని ఒక నమ్మకం అన్నమాట, భక్తుల నమ్మకం. సో చాలామంది అలాగే కడుతున్నారు, కొంటున్నారు. మేమైతే ఏం కట్టలేదు. ఆ చిన్న విగ్రహమే స్వామివారి విగ్రహం అన్నమాట. ఇక్కడి నుంచి అలా ఇంకొంచెం ఫర్దర్గా వెళ్తే మనకి లక్ష్మీ నరసింహస్వామి temple వస్తుంది. ఈ temple వచ్చింది అంటే ఆల్మోస్ట్ మనం రోడ్డు రీచ్ అయిపోయినట్టు అనమాట. యాక్చువల్లీ ఈ జర్నీలో మనం ఒక టూ కిలోమీటర్స్ వరకు అప్రాక్సిమేట్గా రోడ్ వేలో నడవాలి. నాకు బాగా కష్టం అనిపించింది ఏమన్నా ఉంది అంటే ఈ రోడ్డు వేనే. ఎందుకంటే ఎంత నడిచినా అసలు తగ్గట్లేదు అనే ఒక ఫీలింగ్ వచ్చిందనమాట. బట్ వ్యూ అయితే మాత్రం భలే సూపర్గా ఉంటుంది. ఆ వ్యూని చూసుకుంటూ చుట్టూ చూసుకుంటూ మెల్లిగా అలా అడుగులో అడుగు వేసుకుంటూ ఫైనలీ the ultimatum మోకాళ్ళ పర్వతం దగ్గరికి రీచ్ అయిపోయామన్నమాట. ఇక్కడి నుంచి మనం ఎక్కేది హార్డ్లీ ఒక five hundred to six hundred మెట్లు ఉంటాయి, కానీ చాలా ఎఫర్ట్స్ పెడుతున్నట్టు అనిపిస్తుంది. సో ఇక్కడ మా ఆయనకి మామూలుగా చెప్పాను అనమాట, మోకాళ్ళతో ఎక్కుతారు కొంతమంది అని. మా ఆయన నేను కూడా ఎక్కుతాను అయితే అన్నారు. అలా ఆయన ఫస్ట్ టైం కొన్ని మెట్లు మోకాళ్ళతో ఎక్కారనమాట. నేనైతే చాలాసార్లు ఎక్కాను. ఆయన ఎక్కిన తర్వాత మళ్ళీ నేను కొన్ని మెట్లు ఎక్కాను అనమాట. అలా మోకాళ్ళ పర్వతం కూడా మేము సక్సెస్ఫుల్గా దాటుకుని కొండపైకి ఎక్కేస్తున్నాం.
పాప తడి పాప.
మోకాళ్ళ పర్వతం కొన్ని steps ఎక్కిన తర్వాత మనకి బోర్డు కనిపిస్తుంది. ఆల్రెడీ త్రీ థౌజండ్ steps ఎక్కేశారు, ఫైవ్ ఫిఫ్టీ మెట్లు ఉన్నాయి బ్యాలెన్స్ అని. మెల్లిగా అవన్నీ కవర్ చేసుకుంటూ నిదానంగా లెవెన్ ఓ క్లాక్ అలాగా మేము రీచ్ అయిపోయామన్నమాట. ఆ ఫైనల్ డెస్టినేషన్ రీచ్ అయిపోయినాక వచ్చిన ఫీలింగ్ ఉంది చూసారు, అల్టిమేట్ అనమాట.
నేను ఎస్పెషల్లీ నేను త్రీ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీ మెట్లు ఎక్కాను అంటే చాలా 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 గ్రేట్ అనిపించింది, చాలా హ్యాపీ అనిపించింది అండ్ బ్లెస్డ్ అనిపించింది. సో చాలా చాలా హ్యాపీగా ఉన్నాను అనమాట. ఫైనల్లీ tirumalaకి వచ్చేసాం. ఎవ్రీ టైం మా tirupati ట్రిప్ చాలా ప్లాన్డ్గా వెళ్తుంది. ఫస్ట్ టైం అన్ప్లాన్డ్గా మేము వచ్చాం tirupatiకి. But Swami the bestest Darshan ఇప్పించారు. అండ్ తర్వాత అరుణాచలంలో కూడా అంతా చాలా బాగా జరిగింది. సో ఈ వీడియో ఓన్లీ tirumala రీచ్ అవ్వడం వరకే చూపిస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మిగతావన్నీ షేర్ చేసుకుంటాను. Thank you. Namo Venkatesaya.